ప్లీజ్ సార్ మాట్లాడండి సార్ శ్రీనివాస్ గారు.
సరే, ఇప్పుడు మా సోదరుడు విజయ్ గారు ఎంత మాట్లాడినా, ఎంత ఆవేదనతో గొంతు చించుకున్నా ఇవి రాజకీయాలు, పొలిటికల్ సైన్స్, తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీల యొక్క సిచ్యువేషన్.
ఎస్.
మళ్ళీ మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తారు, బీజేపీ వీళ్ళు ఒకటి అని చెప్పే ప్రయత్నం చేస్తాను. నేనేమంటున్నా, మొన్న జరిగిన ఎన్నికలు కూడా ఎంపీఏ కాదు ఎమ్మెల్సీ ఎన్నికలలో నువ్వు పోటీకే రాకపోతేవి, మేము Congress పోటీ పడుతుంది, ఇక ఏడగలుస్తుంది చెప్పండి.
ఒకటే ప్లీజ్ ఇంటరప్ట్ చిన్న ఒకటే సెకండ్.
రెండు జిహెచ్ఎంసీ ఎన్నికలలో, మొన్న మేయర్ ఎన్నికలలో కూడా మీరు పారిపోతే,
ఒక్క నిమిషం ఉండండి సార్.
బీజేపీ Congress ఒకటి కాకపోతే ఈరోజు ఎస్ఎల్బిసి కుప్ప
ఒక్క నిమిషం విజయ్ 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 ఒక్క నిమిషం ప్లీజ్. మీరు ఇట్లా చేస్తే
సార్ వినాలి మీరు, విజయ్ గారు
కూలిపోయి 8 మంది చనిపోతే
ప్రజలు మెచ్చరు,
వినాలి ప్లీజ్.
ఈరోజు
మీరు ఇంత
విజయ్
ఆ కూలిపోయింది.
కొట్లాడి బుల్డోజ్ చేస్తే ప్రజలు మెచ్చరు.
గారు మీరు కొన్ని అంశాలు
ఇంకా ట్రైనింగ్ వాళ్ళు కూలిపోయింది.
మీరు
మాట్లాడారు, వినండి ప్లీజ్.
ఎక్కడ పోయింది నీ
కొన్ని ఒక్క నిమిషం
సబ్జెక్ట్ జనాల్లోకి వెళ్ళాలి.
ఎన్డీఎస్ఏ?
నేను
ఓకే విజయ్ కుమార్ గారు కొంచెం
ఎక్కడ పోయింది బీజేపీ?
ఒక్క నిమిషం విజయ్
ఎక్కడ పోయింది కేంద్ర ప్రభుత్వం అంటున్నాను
ఆగాలి మీరు. ఓకే ఓకే
విజయ్ ఇట్లా బుల్డోజ్ చేస్తే మిమ్మల్ని ఎవరు హర్షించారండి
నేను.
ఒక్క నిమిషం సార్ మాట్లాడినివ్వండి, వాళ్ళు కంక్లూడ్ చేస్తే కదా మీకు తెలుస్తుంది, కంప్లీట్గా మాట్లాడితే కదా ఏం మాట్లాడాలో అర్థమైంది.
ప్రజలు.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. యా శ్రీనివాస్ గారు మాట్లాడండి.
సో ఇప్పుడే విజయ్ గారు గొంతు చించుకున్నంత మాత్రాన అవార్డులు రివార్డులు ఈ రోజు కేసీఆర్ గారు ఏమి ఇయ్యరు. ప్రభుత్వం రావాలి, అప్పుడు మీ గురించి ఆలోచించాలి. ఒక్క నిమిషం, నేనేమంటున్నా అంటే సరే, ఆ రకంగా సూర్యుడు ఇంద్రుడు చంద్రుడు అన్నారు.
ఓకే.
సూర్యుని మీద ఉమ్మేస్తే మా మీద పడతాం అంటాడు. సూర్యుడు ఒక్క రోజు రాకపోతే జీవరాశులు బతుకుతాయా అండి? సూర్యునితో ఎట్లా కంపేర్ చేస్తూ?
అవును.
కేసీఆర్ గారు అసలు గెలిచిన రెండేళ్లలో బయటకే రాలేదు. ఎక్కడ సూర్యుడు వెలుగు? చెట్లు చచ్చిపోతే సూర్యుడు రాకపోతే మొక్కలు మొలవయి కనీసం. మరి మీరు సూర్యుడు అనుకున్నటువంటి ఆయన రాకపోతే మీరేడికెళ్ళి మొలుస్తారు? కాబట్టి సూర్యుడు ఇంద్రుడు చంద్రుడు కాలం చెల్లిపోయింది విజయ్ గారు, చదువుకున్న యువకులు మనం కూడా.
ఓకే
సో నేనేమంటున్నా అంటే ఒక పొలిటికల్ గా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావాలి, స్కూల్ పిల్లవాడు స్కూల్ కు పోవాల్సిందే, ఒక యాంకరు టీవీకి రావాల్సిందే టైంకి, వర్షాలు పడ్డా పోలీసు నేషనల్ డిజాస్టర్ టీం ఉంటే ఆడ పని చేయాల్సిందే.
ఓకే. ఎస్. అవును.
ఈ రోజు నేచురల్ కలామిటీస్ వస్తే రాజకీయ నాయకులు ప్రజల మధ్యలో ఉండాల్సిందే. మరి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ కనిపించట్లేదు. మేము అడగకపోదు, కానీ ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటారు కాబట్టి అడుగుతున్నాం. దట్ ఆ రైట్ మాకుంది, ట్యాక్స్ పేయర్స్ కదా మేమంతా, అందుకని అడుగుతున్నాం తప్ప ఆయన ప్రతిపక్ష నాయకుడిగా రిజైన్ చేస్తే మేము ఖచ్చితంగా అడగకపోదుము విజయ్ గారు.
ఓకే. ఎస్, ఖచ్చితంగా. అవును.
సో రెండో విషయం నేను ఏమంటున్నా అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
ఓకే.
ఈ రోజు మీరు చూడండి, నవమి రోజు చేయలేదు ఆమె అన్న మాటలు, టైం తీసుకున్నారు. ఈ 1 ఇయర్ నుంచి కూడా టైం తీసుకున్నారు ఆమె మాట్లాడుతుంటే. ఈ జైలుకెళ్ళి వచ్చిన నుంచి ఆమె స్టార్ట్ చేసింది, ఈ రోజు వరకు మాట్లాడినా ఎప్పుడు చర్యలు తీసుకోలేదు. ఈ రోజు చర్యలు దశమి అని చెప్పి కేసీఆర్ సారే ముహూర్తం చూసి మంచి రోజు నా కూతురు బాగుండాలని చెప్పి ఈ రోజు సస్పెండ్ చేసినారు. నిన్న నవమి చేయలేదు చూడండి మీరు. సో రెండో ప్రాతిపదిక చెప్తాను మీకు. సో అదే రకంగా ఈ రోజు కేసీఆర్ గారి ఆలోచనలు తెలిసిన వాళ్ళలాగా మాట్లాడుతా ఉన్నాం. వీరు అందరూ కూడా ఒక్కటే, మీదికి మాత్రమే, కుటుంబం అంతా ఒక్కటే.
Okay sir.
ఒక్క రాజకీయ పదవుల కోసం లేదా పైసల కోసం ఈ రకంగా విభేదాలు వస్తాయా అండి అంత కుటుంబంలో?
Okay.
సో ఆ ఒకవేళ పైసల ప్రకారమే వస్తే కుటుంబ పెద్దలు కూర్చొని మాట్లాడతారు.
అవును.
ఆయన దామోదరరావు గారు పోయినుండే మాట్లాడనికి. లేదు పదవుల కోసమే అయితే ఇప్పుడు ప్రతిపక్షంలోనే ఉంది, పెద్ద పదవులు కూడా అవసరం లేదు.
అవును.
ఇదంతా కావాలని ఫ్యూచర్ కోర్సులో కుటుంబం మీద వెగుటు పుట్టింది తెలంగాణ ప్రజలకు, మనం జీరో చేసినారు.
అవును.
కాబట్టి ఒకసారి ఈ కుటుంబంని ఒక్కొక్కరిని ఒక్కొక్క పార్టీలో ఏ రకంగా సెట్ చేద్దామనే ఆలోచన, లేకపోతే ఇంకో కొత్త ఫేస్ తోని కొత్త ఐడియాలజీతోని రావడమా? అందుకే స్వయంగా తండ్రిని విభేదించి బయటకు వస్తా ఉన్నారు. మొన్నటి వరకు మనం చూసాం, Ramya Rao గారు హుందాగా పార్టీని వదిలేసినారు, విమర్శల కురిపించినారు, వారు Congress లోకి వెళ్ళిపోయినారు.
Okay sir. అవును.
కానీ కవిత గారు అదే పార్టీలో ఉంటూ అదే పార్టీని విమర్శించినారు. ఎందుకు? ఆ సస్పెన్షన్ కు గురి కావడానికి. ఈ రోజు సస్పెండ్ కూడా ఎవరు చేసినారు విజయ్, చూసినారా? లెటర్ హెడ్ ఎలా ఉంది? అది టిఆర్ఎస్ లెటర్ హెడేనా?
అవును. అవును.
ఒక సింబల్ లేదు, మన పార్టీ జెండా గుర్తు లేదు. అప్పటిదప్పుడు ఏదో టైప్ చేసి తెలంగాణ రాష్ట్ర సమితి అని కింద సోమ భరత్ గారు సంతకము, ఆ మీదనేమో కనీసం కేసీఆర్ గారు ఆదేశిస్తే మేము ఇచ్చినాం సస్పెన్షన్ అంటలేరు. కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు.
అవును.
ఏడ తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు?
అంతే.
మరి వీళ్ళిద్దరేనా ఇక సాక్షులు?
Okay sir.
ఏమైనా పార్టీ కార్యవర్గంలో చర్చించిరా?
అవును.
పార్టీ పోలిట్ బ్యూరో చర్చించిందా?
ఓకే.
పార్టీలో ఒక జనరల్ సెక్రటరీ సంతకం పెట్టి ఇవాళ ఒక సోమ భరత్ గారు ఒక ఎమ్మెల్సీని చేయొచ్చా పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళని?
ఏదో క్రమశిక్షణ కమిటీ.
పార్టీ చూద్దామా ఎన్నికల కమిషన్ లో మాన్యువల్ ఆ రకంగానే ఉందా మీ పార్టీ నిర్ణయాలు?
ఓకే.
నేను గతంలో ఆ పార్టీ సెక్రటరీగా చెప్తా ఉన్నాను, ఇంత పెద్ద నిర్ణయం మరి ఏ పార్టీ కార్యవర్గం పెట్టి కేసీఆర్ గారి ఇంట్లో మీటింగ్ జరిగిందా?
ఎస్.
వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకోవచ్చు ఆయన లెటర్ హెడ్ మీద, Direct నేరుగా పార్టీ ప్రెసిడెంట్ సస్పెండ్ చేయొచ్చు.
ఎస్ ఎస్. అవును అవును. మంచి మంచి పాయింట్లు చెప్పారు. Yes sir. అవును.
నేను అనుకుంటే ఆమె ఛాలెంజ్ చేస్తే కనుక ఈ సస్పెన్షన్ కూడా చెల్లదు.
ఓకే.
కానీ అది చేస్తారా లేదా అనేది తెలుస్తుంది ఇప్పుడు వాళ్ళ డ్రామానా నిజమా అనేది.
Okay sir. Okay. Yeah. Okay. అదే ఆమె ఇష్టం. ఎస్ ఎస్. అదే రేపు 12 గంటలకు ప్రెస్ మీట్ ఉందట, అప్పుడు ఏమైనా మాట్లాడతాను. ఒక్కసారి సార్ జాగృతి లీడర్ జితేంద్ర గారు ఫోన్ లైన్లో ఉన్నారు. యా జితేంద్ర గారు, ఏంటి ఇదంతా కూడా ఒక